హే ఎవ్రీవన్, ఛానల్కు మళ్ళీ స్వాగతం. మీరు ఎప్పుడైనా రాత్రి ఆకాశంలో పైకి చూసి ఆ మెరుస్తున్న నక్షత్రాలు నిజంగా ఎంత వేడిగా ఉంటాయో అని ఆలోచించారా? మనం సూర్యుడి దగ్గరకు ఒక పెద్ద థర్మామీటర్ను పంపలేము కదా? మరి లక్షల కోట్ల మైళ్ల దూరంలో ఉన్న వస్తువు టెంపరేచర్ను సైంటిస్టులు ఎలా కొలుస్తారు? దీనికి సమాధానం మీరు అనుకున్నదానికంటే చాలా ఇన్క్రెడిబుల్గా ఉంటుంది. మరియు ఇదంతా ఒక పెద్ద ప్రశ్నతో మొదలవుతుంది. అసలు టెంపరేచర్ అంటే ఏమిటి? మానవ చరిత్రలో చాలా కాలం వరకు టెంపరేచర్ అనేది కేవలం ఒక ఫీలింగ్ అంతే, వేడి లేదా చల్లదనం. పదిహేడవ శతాబ్దం వరకు గెలీలియో గలీలీ వంటి సైంటిస్టులు దానిని కొలవడం మొదలుపెట్టలేదు. అప్పుడే వాళ్ళు థర్మోస్కోపులు అని పిలువబడే ప్రారంభ డివైజులను సృష్టించారు. కాని నమ్మదగిన స్కేల్తో కూడిన మొదటి నిజమైన థర్మామీటర్ను డేనియల్ గాబ్రియల్ ఫారెన్హీట్ పదిహేడు వందల ప్రారంభంలో ఒక సింపుల్ కానీ బ్రిలియంట్ ఐడియా ఉపయోగించి ఇన్వెంట్ చేశారు: థర్మల్ ఎక్స్పాన్షన్, ఉష్ణ వ్యాకోచం. మెర్క్యూరీ వంటి ద్రవం వేడెక్కుతున్న కొద్దీ అది వ్యాకోచించి సన్నని ట్యూబ్లో పైకి లేస్తుంది. ఇది మనకు కొలవదగిన సంఖ్యను ఇస్తుంది. ఇప్పుడు స్పెక్ట్రమ్ యొక్క మరొక చివర సంగతేంటి? మన శ్వాస కూడా గడ్డకట్టేంత చల్లగా ఉండే టెంపరేచర్లను మనం ఎలా కొలుస్తాం? మనం అబ్సల్యూట్ జీరో, సున్నా కెల్విన్ లేదా మైనస్ రెండు వందల డెబ్బై మూడు సెల్సియస్ దగ్గర ఉన్న టెంపరేచర్ల గురించి మాట్లాడుతున్నాము. ఇక్కడ అన్ని అటామిక్ మోషన్ ఆగిపోతుంది. ఈ కాన్సెప్ట్ను మొదట లార్డ్ కెల్విన్ పరిచయం చేశారు. ఆయన అత్యల్ప టెంపరేచర్ ఒకటి ఉండాలి అని గ్రహించారు. కాని అంత ఎక్స్ట్రీమ్ స్థాయికి చేరుకోవడం లేదా కొలవడం అంత సులభం కాదు. ఈ చల్లని టెంపరేచర్ల వద్ద ద్రవ థర్మామీటర్లు పనికిరావు. అవి గడ్డగట్టిపోతాయి లేదా స్పందించడం ఆపేస్తాయి. కాబట్టి దానికి బదులుగా సైంటిస్టులు మెటీరియల్స్ యొక్క ఎలక్ట్రికల్ ప్రాపర్టీస్పై ఆధారపడతారు. ఒక పద్ధతి రెసిస్టెన్స్ థర్మామీటర్ లేదా ఆర్టీడీని ఉపయోగించడం. ఇది తరచుగా ప్లాటినంతో తయారు చేయబడుతుంది. ఇక్కడే ట్రిక్కుంది. టెంపరేచర్ తగ్గిన కొద్దీ అణువులు తక్కువగా వైబ్రేట్ అవుతాయి మరియు ఎలక్ట్రిక్ కరెంటుకు ప్రతిఘటన, రెసిస్టెన్స్ తగ్గుతుంది. ప్లాటినం ద్వారా చిన్న కరెంటును పంపి రెసిస్టెన్సును కొలవడం ద్వారా మనం ఖచ్చితమైన టెంపరేచర్ను లెక్కించవచ్చు. ఆధునిక డిజిటల్ థర్మామీటర్లు తరచుగా థర్మిస్టర్ను ఉపయోగిస్తాయి. ఇది ఒక సెమీకండక్టర్. దీని రెసిస్టెన్స్ టెంపరేచర్తో నాటకీయంగా మారుతుంది. ఇవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి. అందుకే లిక్విడ్ నైట్రోజన్ లేదా లిక్విడ్ హీలియంతో చేసే క్రయోజెనిక్ ప్రయోగాలకు ఇవి పర్ఫెక్ట్. ఇంకా విస్తృత శ్రేణుల కోసం థర్మోకపుల్ ఉంది. ఇది ఒక చివరన కలిసిన రెండు వేర్వేరు లోహాలు. వేడి చేసినప్పుడు లేదా చల్లబరిచినప్పుడు ఆ జంక్షన్ టెంపరేచర్కు అనులోమానుపాతంలో ఒక వోల్టేజ్ను ఉత్పత్తి చేస్తుంది.
అందుకే థర్మోకపుల్లు స్పేస్క్రాఫ్ట్ నుండి జెట్ ఇంజిన్ల వరకు ప్రతిచోటా ఉపయోగించబడతాయి. అవి పటిష్టంగా, నమ్మదగినవిగా ఉంటాయి మరియు వాటికి సున్నితమైన ద్రవాలు అవసరం లేదు. గది టెంపరేచర్ సుమారు ఇరవై నుండి ఇరవై ఐదు డిగ్రీల సి మరియు మానవ శరీర టెంపరేచర్ సుమారు ముప్పై ఏడు డిగ్రీల వద్ద సాంప్రదాయ థర్మామీటర్లు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. ఇక్కడే ఫారెన్హీట్ యొక్క మెర్క్యూరీ థర్మామీటర్ మరియు తరువాత ఆల్కహాల్ థర్మామీటర్లు రోజువారీ టూల్స్గా మారాయి. మెర్క్యూరీ ఎక్కువ శ్రేణుల కోసం బాగుంటుంది, కానీ ఆల్కహాల్ అంత సులభంగా గడ్డకట్టదు, కాబట్టి ఇది చల్లటి వాతావరణానికి అనుకూలంగా ఉంటుంది. ఆలోచించండి, డాక్టర్ మీ జ్వరాన్ని తనిఖీ చేసినప్పుడు ఆ సన్నని గ్లాస్ ట్యూబ్ లోపల ఉన్న ద్రవం వ్యాకోచించడంపైనే ఆధారపడతారు. వంటశాలలో మరియు ఫ్యాక్టరీలలో మరింత దృఢమైన ఇన్స్ట్రుమెంట్స్ వాడుకలోకి వస్తాయి. ఉదాహరణకు, బైమెటాలిక్ స్ట్రిప్ థర్మామీటర్లు ఓవెన్లు మరియు థర్మోస్టాట్లలో ఉపయోగించబడతాయి. ఇవి రెండు లోహాలను కలిపి తయారు చేస్తారు. అవి వేడి చేసినప్పుడు వేరువేరు రేట్లలో వ్యాకోచిస్తాయి. అవి వంగినప్పుడు ఒక డయల్ కదులుతూ టెంపరేచర్ను చూపుతుంది. మెర్క్యూరీ లేదు, ఎలక్ట్రానిక్స్ లేదు, కేవలం తెలివైన ఫిజిక్స్. మరియు మన డిజిటల్ యుగంలో ఎయిర్ కండిషనర్లు, ఫ్రిడ్జ్లు మరియు డిజిటల్ థర్మామీటర్ల వంటి రోజువారీ గ్యాడ్జెట్లు థర్మిస్టర్లను ఉపయోగిస్తాయి. ఇప్పుడు మరొక ఎక్స్ట్రీమ్ వైపు వెళ్దాం. మీరు స్టీల్ కొలిమి టెంపరేచర్ను లేదా సూర్యుడి ఉపరితలాన్ని కూడా ఎలా కొలుస్తారు? ఒక గ్లాస్ థర్మామీటర్ తక్షణమే ఆవిరైపోతుంది. భూమిపై నమ్మశక్యం కాని అధిక టెంపరేచర్ల కోసం ఒక బ్లాస్ట్ ఫర్నేస్లో లాగా సైంటిస్టులు పైరోమీటర్లను ఉపయోగిస్తారు. పైరోమీటర్ అనేది బేసిక్గా అది కొలుస్తున్న వస్తువును ఎప్పుడూ తాకని థర్మామీటర్. దానికి బదులుగా అది వస్తువులు విడుదల చేసే థర్మల్ రేడియేషన్ను డిటెక్ట్ చేస్తుంది. అబ్సొల్యూట్ జీరో కంటే ఎక్కువ ఉన్న ప్రతిదీ రేడియేషన్ను విడుదల చేస్తుంది మరియు అది ఎంత వేడిగా ఉంటే ఆ రేడియేషన్ అంత ఎక్కువ తీవ్రతతో మరియు తక్కువ వేవ్లెంగ్త్తో ఉంటుంది. అందుకే కరిగిన లోహం ప్రకాశవంతమైన నారింజ రంగులో మెరుస్తుంది. రంగే టెంపరేచర్కు ఒక క్లూ అవుతుంది. పైరోమీటర్లు ఆ మెరుపును చదివి సురక్షితంగా దూరం నుండే టెంపరేచర్ను లెక్కిస్తాయి. ఇదే ఐడియా కాస్మిక్ స్కేల్లో కూడా పనిచేస్తుంది. మనం సూర్యుడిలోకి ఒక ప్రోబును ముంచలేము, కానీ మనకు ఆ అవసరం లేదు. ఒక నక్షత్రం నుండి వచ్చే కాంతి ఒక సహజ థర్మామీటర్. ఇక్కడే స్పెక్ట్రోస్కోపీ వస్తుంది. సూర్యరశ్మికి ఒక ప్రిజం పట్టుకున్నట్లు ఊహించుకోండి. మీకొక ఇంద్రధనస్సు, రెయిన్బో కనిపిస్తుంది. కానీ మరింత జూమ్ చేసి చూస్తే దాని గుండా కత్తిరించినట్లుగా ఉండే నల్లటి గీతలు కనిపిస్తాయి. వాటిని అబ్జార్ప్షన్ లైన్స్ అంటారు. ప్రతి రసాయన మూలకం ఈ ఇంద్రధనుస్సులో తనదైన బార్కోడ్ను వదిలివేస్తుంది. ఈ స్పెక్ట్రల్ లైన్స్ను అధ్యయనం చేయడం ద్వారా సైంటిస్టులు ఒక నక్షత్రం దేనితో తయారు చేయబడింది మరియు అది ఎంత వేడిగా ఉందో కనుగొనగలరు.
దీని వెనుక ఉన్న ఫిజిక్స్ను వీన్స్ డిస్ప్లేస్మెంట్ లా అంటారు. ఏదైనా ఎంత వేడిగా ఉంటే అది విడుదల చేసే కాంతి వేవ్లెంగ్త్ అంత తక్కువగా ఉంటుందని ఇది మనకు చెబుతుంది. ఇలా ఆలోచించండి, ఒక కొవ్వొత్తి మంట సుమారు వెయ్యి సెల్సియస్ వద్ద నారింజ రంగులో మెరుస్తుంది. సూర్యుడి ఉపరితలం సుమారు ఐదు వేల ఐదు వందల సెల్సియస్ వద్ద పసుపు తెలుపు రంగులో ప్రకాశిస్తుంది. అత్యంత వేడి నక్షత్రాలు ఇరవై వేలు లేదా అంతకంటే ఎక్కువ వద్ద నీలం రంగులో మండిపోతాయి. కాబట్టి కేవలం ఒక నక్షత్రం రంగును విశ్లేషించడం ద్వారా ఖగోళ శాస్త్రవేత్తలు దాని ఉపరితల టెంపరేచర్ను ఆశ్చర్యకరమైన ఖచ్చితత్వంతో అంచనా వేయగలరు. వాస్తవానికి నక్షత్రాలు O, B, A, F, G, K మరియు ఎం వంటి కేటగిరీలుగా వర్గీకరించబడతాయి. ఇది ప్రసిద్ధ స్టెల్లార్ క్లాసిఫికేషన్ సిస్టమ్. ఉదాహరణకు, మన సూర్యుడు ఒక జీ రకం నక్షత్రం, అంటే పసుపు, స్థిరంగా ఉంటుంది మరియు నక్షత్రాల ప్రామాణికాల ప్రకారం మరి వేడిగానూ మరి చల్లగానూ ఉండదు. గడ్డకట్టిన క్రయోజెనిక్ ల్యాబ్ లోతుల నుండి సుదూర సూర్యుడి యొక్క అగ్నిమయ కోరు వరకు థర్మామీటర్ లేకుండా టెంపరేచర్ను కొలవగల మన సామర్థ్యం జ్ఞానం యొక్క మొత్తం యూనివర్స్ను తెరిచింది. ఇది మానవ తెలివితేటలకు మరియు పరిశీలన శక్తికి ఒక నిదర్శనం. మీరు తదుపరిసారి నక్షత్రాలను చూసినప్పుడు వాటి రంగులు కేవలం అందంగానే కాకుండా వాటి మండుతున్న టెంపరేచర్ను నేరుగా కొలిచేవిగా ఉన్నాయని గుర్తుంచుకోండి. చూసినందుకు thanks. మీకు ఈ వీడియో నచ్చితే ఆ లైక్ బటన్ను తప్పకుండా నొక్కండి మరియు మరింత మైండ్ బ్లోయింగ్ సైన్స్ కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. తదుపరిసారి కలుద్దాం.